అందరికీ నమస్తే. క్యారెట్ కీరాతోటి రైతా. ఇది బిర్యానీ కానీ మసాలా అన్నం కానీ చాలా రుచిగా ఉంటుందండి. Perfect combination. మనం పెరుగు కమ్మటి పెరుగు తీసుకొని ప్యూరీలాగా చేసుకోవాలి. మజ్జిగ కవ్వం తీసుకొని ఒక టూ మినిట్స్ మనము చిలుక్కుంటే ప్యూరీలాగా అవుతుంది. తర్వాత నేను ఒక కీరా తీసుకున్నాను, అలాగే ఒక క్యారెట్ తీసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు, ఐదు మిరియాలు, ఒక చిన్న స్పూను సోంపు, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఇవన్నీ వేసేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకి రైతాకి చాలా ఫ్లేవర్గా టేస్ట్ సూపర్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం దీన్ని పట్టి దంచి పెట్టుకోండి, లేకపోతే మిక్స్ అయినా పట్టుకోవచ్చు. తర్వాత దీంట్లో కలుపుకోవాలి. తర్వాత కీరా క్యారెట్ని కూడా ఇలాగ తురుముకోండి. తురుముకున్నాక దానిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మసాలా, ఈ క్యారెట్ కీరా అంతా పెరుగులో కలిసేలా కలిపేసుకొని మనం దీనికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ వేసేసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇది మనం బిర్యానీకైనా లేకపోతే మసాలా అన్నానికి కానీ చాలా బాగుంటుందండి. మనం ఉత్తది తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. సలాడ్ లాగా అనిపిస్తుంది పెరుగుతో కలుపుకొని తింటే. కీరా అనేది బాడీకి కూడా చాలా చలవ అండి. రెగ్యులర్గా మనం తినే ఆహారంలోకి భాగం చేసుకుంటే కీరాని చాలా మంచిది. అలాగే మొత్తం కలిపేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకోండి లాస్ట్లో. ఇలాగ డిఫరెంట్గా రైతా ట్రై చేయటం వల్ల మనము ఇంట్లో వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా సూపర్గా అదిరిపోతుందండి. అంత రుచిగా ఉంటుంది. నాకు మా ఇంట్లో వాళ్ళైతే ఉత్తది కూడా తింటారు, అంత రుచిగా ఉంటుంది ఇది. నేనైతే దీంట్లోకి మసాలా అన్నం చేశానండి సింపుల్గా. ఇది కూడా మన ఛానల్లో పెట్టాను. Thank you for watching. Please support my channel. Bye bye.